ఇసుక ఇవ్వడానికి ఎవరైనా అవినీతి అక్రమంగా డబ్బులు వసూలు చేస్తే వెంటనే నేరుగా నా దృష్టికి తీసుకురావాలని నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. పారదర్శకంగా జరగాలి, ప్రతి పేదవాడికి ఈ ఇసుక ఉచిత ఇసుక విధానం అందాలనేదే మా లక్ష్యం. అంటే ఎవరైనా డబ్బులు వసూలు చేసినా ఇసుక మీద ఇలాంటి ఏదైనా అవినీతి జరిగినా వెంటనే నా దృష్టికి తీసుకురావాల్సిందిగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. వర్ధిల్లాలి chandrababu గారి నాయకత్వం. ఉచిత ఇసుక ఇచ్చిన chandrababu గారికి
ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి మాటకి కట్టుబడి మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఎన్డీఏ ఇచ్చిందో ప్రతిదాన్ని కూడా ఈ రోజున అమలు పరుస్తూ ఉన్నారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ మరి అపార అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఈ రోజున ఉచిత ఇసుక విధానం ద్వారా ఈ రోజున పేద ప్రజలందరూ కూడా ఇల్లు నిర్మించుకునే వాళ్ళకి, ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులందరూ కూడా ఈ రోజున ఈ పాలసీ ద్వారా చాలా లబ్ధి చేకూరుతుంది. మరి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన శాసనసభ్యులు GVAnjaneyulu గారికి నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తాను.
వెరిఫై చేసుకుని ఇవ్వండి. బీసీలు, ఎస్సీ, ఎస్టీలు ఈరోజు ఇల్లు కట్టుకునే వాళ్ళందరికీ ఇవ్వాలా, మీది బాధ్యత. అమ్ముకునే వాళ్ళకి ఎవరికన్నా ఇస్తే మాత్రం మీ మీద చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది.